హాయ్ హలో అండి, నేను మీ K M R. Welcome to K M R real estate. ఈరోజు మీ ముందుకి ఒక మంచి పామాయిల్ తోటనైతే తీసుకురావడం జరిగిందనమాట. మీరు చూస్తున్న ఈ పామాయిల్ తోట వచ్చేసరికి మొత్తం నాలుగు ఎకరాలండి. ఈ పామాయిల్ తోట వయసు కరెక్ట్గా ఐదు సంవత్సరాలండి. మంచి ఈలింగ్లో అయితే ఉందన్నమాట తోట. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుందండి, మంచి సాయిల్ అనమాట. చూడండి, పామాయిల్ చెట్టుకి రౌండ్గా గెలలు అయితే వస్తూ ఉన్నాయండి. ప్రతి చెట్టు మాను కూడా చాలా లావుగా అయితే వచ్చింది. మీరు అబ్జర్వ్ చేయండి, తోట చాలా బాగుందండి, వెల్ మెయింటైన్డ్ అనమాట. ఇది వచ్చేసరికి ఈ చేలో ఉన్నటువంటి బోర్ అండి, మూడు అంగుళాల బోర్ అనమాట. ఫిఫ్టీన్ హెచ్పి హార్స్ పవర్ ఉన్నటువంటి బోర్ అయితే దింపడం జరిగిందండి. దీని నుంచి మూడు అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయన్నమాట. ఫుల్ వాటర్ ఉన్నటువంటి ఏరియా అండి, ఫుల్గా వాటర్ అయితే వస్తాయన్నమాట. చూడండి, ప్రతి చెట్టుకి ఈ విధంగా గెలలైతే ఆల్రెడీ వచ్చి ఉన్నాయండి. రన్నింగ్లో ఉన్నటువంటి కాపు అనమాట. ఇది బిట్ అయితే చాలా బాగుంటుంది. ఇది సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి, ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ అనమాట. ఫిఫ్టీన్ హెచ్పి అయితే వాడుతూ ఉన్నారు. కావాలంటే ట్వంటీ హెచ్పి కూడా మనం పెంచుకోవచ్చు అనమాట మన మోటార్ సైజ్ని. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, ఏలూరు డిస్టిక్ నియర్ నూజివీడ్ అండి. నూజివీడ్ నుంచి సుమారుగా ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల మధ్యలో అయితే ఉంటుంది. లోకల్గా ఉన్నటువంటి తార్ రోడ్ నుంచి సుమారుగా వంద నుంచి నూట యాభై మీటర్లు మాత్రమే లోపలికి మనం మట్టి రోడ్ అయితే వెళ్తామండి. బిట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బిట్ వచ్చేసరికి మొత్తం నాలుగు ఎకరాలండి. నాలుగు ఎకరాలు కూడాను రెండు బిట్లుగా ఉంటుందన్నమాట. ఒక బిట్టు రెండు ఎకరాలు, మరొక బిట్టు రెండు ఎకరాలు అండి. ఈ రెండింటి మధ్యలో ఎకరం బావు వేరే వాళ్ళదైతే ఉంటుంది. రెండు మొత్తం కలిపి డొంక రోడ్ ఫేసింగ్ ఉంటాయండి. ఫస్ట్ రెండు ఎకరాలు, తర్వాత ఒక ఎకరం బాతిక, తర్వాత రెండు ఎకరాలు అనమాట. మధ్య ఈ విధంగా రోడ్డు ఫేసింగ్ అయితే ఉంటాయి కాబట్టి మనకు రోడ్డుకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ప్రతి చెట్టు అయితే మంచి సైజు ఉన్నాయని చూడండి. ప్రతి చెట్టు లావుగా, మాను చాలా లావుగా అయితే రావడం జరిగిందండి. పంట కూడా చాలా బాగా వస్తుందని చెప్పేసి రైతు చెప్పడం జరుగుతుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉందండి. డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే డాక్యుమెంట్ కూడా క్లియర్ డాక్యుమెంట్ అండి. మీకు దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా డాక్యుమెంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని రైతు చెప్పడం జరుగుతుంది. బిట్ అయితే చాలా బాగుంది అనమాట, వెల్ మెయింటైన్డ్ బిట్ అండి. ఎందుకని వెల్ మెయింటైన్డ్ అంటున్నానంటే తోట చూస్తే అలా అనిపిస్తుందండి. లోపలికి వెళ్ళినప్పుడు తోట చూసి కొనాలనిపించింది అనమాట. అలాంటి తోట అండి, చాలా బాగుంది. ఇక రేటు విషయానికి వస్తే రైతు చెప్తున్న ధర వచ్చేసరికి ఒక ఎకరానికి గాను నలభై ఐదు లక్షలు అయితే చెప్పడం జరిగిందండి. ఒక ఎకరానికి నలభై ఐదు లక్షలు అయితే చెప్పడం జరిగింది. అది కూడా మాట్లాడుకునే అవకాశం అయితే ఉందని చెప్పడం జరిగిందండి. సుమారుగా నాకు ఆయన మాటలు అర్థమైంది ఏంటంటే ఒక నలభై నుంచి నలభై రెండు మధ్యలో వచ్చే అవకాశం ఉందని అయితే నేను అనుకుంటున్నాను. బిట్టు బిట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఈ బిట్లో చిన్న మైనస్ ఒకటి ఉందండి. లెవెన్ కేవీ మనకు మన సైట్ నుంచి అంటే ఒక చివరి నుంచి అయితే వెళ్ళింది. సుమారుగా అదే ఒక ఒక ముప్పై సెంట్లు నలభై సెంట్ల వరకు ఉండే అవకాశం అయితే ఉంది. ఆ గ్యాప్లో వీళ్ళు నిమ్మ మొక్కలు అయితే వేశారండి. అదైతే నాకు చిన్న డ్రాబ్యాక్ అనిపించింది ఈ బిట్లో. కానీ బిట్ అయితే చాలా బాగుందండి, వెల్ మెయింటైన్డ్ అనమాట. బిట్కి చుట్టూ కూడా ఫెన్సింగ్ ఉంది, ఎంట్రన్స్ గేట్ ఉందన్నమాట. మీరు ఎండింగ్ వరకు ఈ వీడియో చూడగలిగితే మీకు ఆ ఎంట్రన్స్ గేట్ కూడా చూపించడం జరుగుతుంది. ఆ రోడ్డు కూడా చూపిస్తాను. జస్ట్ సీసీ రోడ్ నుంచి ఒక నూట యాభై మీటర్లు మాత్రమే ఉంటుందండి. ఆ రోడ్డు కూడా మీకు ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అండి.
వెల్ కార్ అయితే వచ్చేస్తుంది అనమాట. బిట్ అయితే బాగానే ఉంటుంది. ఇందాక చూసిన బోర్ నుంచి మొత్తం చేను మొత్తానికి పైప్ లైన్ అయితే ఉంటుందండి. సఫిషియెంట్గా వాటర్ సరిపోతుంది. బిట్టు చాలా బాగుంది. విస్సన్నపేట, నూజివీడు, మైలవరము ఇటు ఏ ఏరియాలో కావాలన్నా కూడా వ్యవసాయ భూములు మా దగ్గర ఉన్నాయండి. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది రోడ్డు అనమాట. ఓకే అండి, thank you thank you to all.